హాయ్ ఫ్రెండ్స్, ఈ భూమి మీద మనం ఎంత చిన్నవాళ్ళమో ఆకాశాన్ని చూసినప్పుడే తెలుస్తుంది. వేల కోట్ల నక్షత్రాలు, లక్షల గెలాక్సీలు, కానీ ప్రశ్న మాత్రం ఒక్కటే: మనం ఒంటరిగా ఉన్నామా లేదా ఎవరో నిశ్శబ్దంగా మనల్ని గమనిస్తున్నారా? ఎంతో దూరాన ఉన్న గ్యాలక్సీల నుండి మన వాయిస్ వింటున్నారా? మన రేడియో సిగ్నల్స్ శూన్యాన్ని దాటుతూనే ఉన్నాయి, కానీ ఎక్కడ సమాధానం లేదు. ఈ విశ్వం మౌనంగా ఉంది. ఈ మౌనంలో ఏదో రహస్యం దాగి ఉండే ఉంటుంది. ఇక్కడే ఎన్రికో ఫెర్మి అనే ఒక సైంటిస్ట్ ఒక ప్రశ్న వేస్తాడు. 13.7 బిలియన్ సంవత్సరాల వయసున్న ఈ విశ్వంలో ఖచ్చితంగా ఇంటెలిజెంట్ సివిలైజేషన్స్ ఉండి తీరాలి. కానీ ఇప్పటి వరకు మనం ఒక్క సిగ్నల్ కూడా వారి నుండి ఎందుకు అందుకోలేదు? ఈ గంభీర నిశ్శబ్దాన్నే సైంటిస్టులు Fermi Paradox అని పిలుస్తారు. చాలామంది శాస్త్రవేత్తలు ఈ విశ్వంలో ఒంటరి వాళ్ళమని నమ్మితే, ఇంకొందరు ఏలియన్స్ మనకు అర్థం కాని భాషలో కమ్యూనికేట్ చేస్తున్నారని భావిస్తున్నారు. దీన్నే శాస్త్రవేత్తలు ఈ విధంగా వివరిస్తారు. ఊహించండి, ఒక పెద్ద మారథాన్లో వేలాది మంది పరుగులు తీస్తూ ఉంటారు. అందరూ తమ దిశల్లో కదులుతూ ఉంటారు, గట్టిగా అరుస్తూ ఉంటారు. ఈ క్రౌడ్లో ఎవరో ఒకరు మెల్లిగా హలో అని అరిస్తే ఎవరు వినరు కదా. ఇదే సరిగ్గా మన యూనివర్స్ పరిస్థితి కూడా. యూనివర్స్లో బిలియన్ స్టార్ సిస్టమ్స్ ఉంటాయి. వాళ్ళ సిగ్నల్స్ కూడా ఒక మారథాన్లా వచ్చి ఉండొచ్చు, లేదా వాళ్ళ లాంగ్వేజ్, ఫ్రీక్వెన్సీ, టెక్నాలజీ మనకు మ్యాచ్ కాకపోవచ్చు. Nobody hears you. కొంతమంది శాస్త్రవేత్తల ప్రకారం ఈ యూనివర్స్లో వేలాది సివిలైజేషన్స్ పుట్టుకొస్తాయి, లైఫ్ నుండి ఇంటెలిజెన్స్ దాకా ఎదుగుతాయి. కానీ ఆ మార్గంలో ఒక అజ్ఞాతమైన గోడ ఉంటుంది. The great filter అని పిలుస్తారు. ఇది ఒక ఇన్విజిబుల్ టెస్ట్. దాన్ని దాటలేక సివిలైజేషన్స్ ఒక్కసారిగా మాయమవుతాయి. ఉదాహరణకు ఈ మారథాన్ రన్నర్స్ సివిలైజేషన్స్ అనుకుంటే, కొందరు తమ శక్తి జ్ఞానంతో ముందుకు పరిగెడతారు. కానీ ముందుకు పోయే కొద్దీ రకరకాల కారణాలతో కుప్పకూలిపోతారు. గ్రేట్ ఫిల్టర్ వద్ద అన్ని సివిలైజేషన్స్ ఇలాగే కూలిపోయి ఉండొచ్చు. కొందరిని సహజ విపత్తులు ఆపుతాయి, కొందరిని వాళ్ళే సృష్టించిన విధ్వంసం మింగేస్తుంది. మారథాన్ ట్రాక్ చివర ఒక అజ్ఞాతమైన గోడ ఉంది, అదే గ్రేట్ ఫిల్టర్. చాలామంది అక్కడే ఆగిపోతారు, కొందరు ఆ గోడను దాటగలరు. ఈ పరుగులో మనం కూడా ఉన్నాం. ప్రశ్న ఒక్కటే, మనం గెలుస్తామా లేదా వారిలా మాయమవుతామా? ఈ ప్రశ్న మనకు సిల్లీగా అనిపించవచ్చు, మనం ఎప్పుడైనా ఏలియన్స్కు హెలో చెప్పామా అని. ఎస్, 1974లోనే మానవజాతి మొదటిసారి స్పేస్లోకి హలో అనేసింది. Arecibo అబ్జర్వేటరీ ద్వారా పంపించిన ఈ సిగ్నల్స్లో హ్యూమన్ DNA స్ట్రక్చర్తో పాటు మానవుల యొక్క స్టిక్ ఫిగర్ను కూడా పంపించడం జరిగింది. ఇక్కడ షాకింగ్ విషయం ఏంటంటే, ఈ సిగ్నల్స్ను 25,000 లైట్ ఇయర్స్ దూరంలో ఉన్న గ్యాలక్సీ వైపు పంపించారు. అంటే వాళ్ళకి ఈ సిగ్నల్ చేరడానికి 25,000 ఇయర్స్ పడుతుందన్నమాట.
అలాగే ఆ తర్వాత స్పేస్లోకి పంపించిన Voyager 1, 2 space probes ద్వారా ఎర్త్ యొక్క డిఫరెంట్ ఇమేజెస్ను 150 భాషల్లో హెలో సౌండ్ను, డిఫరెంట్ కంట్రీస్ యొక్క మ్యూజిక్ను కూడా పంపించారు. ఇవి ఎవరైనా ఎక్కడైనా ఎప్పుడైనా వింటే అది మనమని, ఈ చిన్ని నీలిగ్రహంలో ఉన్న జీవమని తెలిసిపోతుంది. ఇది కేవలం రికార్డు కాదు, మానవజాతి ఇచ్చిన ప్రేమ పిలుపు.
వాయిస్ కాస్త మారింది కదా, మళ్ళీ మన దారిలోకి పోదాం. మనకు సిగ్నల్ రాలేదని ఎవ్వరూ లేరని అనుకోవడం తప్పు కావచ్చు. బహుశా వారు ఉన్నారు, కానీ దాగి ఉన్నారు. వాళ్ళ సివిలైజేషన్స్ మనకంటే కోట్ల ఏళ్ల ముందే ఎదిగి ఉండొచ్చు. మన రేడియో సిగ్నల్స్ వాళ్లకు బేబీ రోదనలా అనిపించి ఉండవచ్చు, లేదా వాళ్ళు మనల్ని నిశ్శబ్దంగా గమనిస్తూ ఉండవచ్చు. కానీ ప్రఖ్యాత శాస్త్రవేత్త Stephen Hawking ప్రకారం ఏలియన్స్తో కాంటాక్ట్ అనేది మన జీవితంలో పెద్ద టర్నింగ్ పాయింట్ కావచ్చు. అది మన సివిలైజేషన్కి చివరి ఆరంభమయ్యే అవకాశం కూడా ఉంది. మనకి ఏలియన్ సివిలైజేషన్స్ తెలియకపోవడం ఒక బ్లెస్సింగ్స్ అయి ఉండవచ్చు. ఎందుకంటే అడ్వాన్స్డ్ సివిలైజేషన్స్ మనల్ని చూసి ఎక్స్ప్లోర్ చేయాలని కాదు, డామినేట్ చేయాలని అనుకోవచ్చు. Maybe silence is not empty, it's a warning.
Thank you friends. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ఒక్కసారి నా ఛానల్ చెక్ చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.